ఆరారా కౌగిలి చేయ.
మాతాంగిని ప్రవేశపెట్టరా,
అదే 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 తీసుకురమ్మంటానవా?
నా భార్యను తీసుకుని రా.
హవా హవా
గా హవ్వ ఏంది హవ్వ?
నిన్ను అమ్మ
అమ్మ అనాలే. అరే మళ్ళీ హాయ్ ఎందుకు పలుకుతున్నావు?
అదా
అద్దు.
నిన్ను నీ భర్తలు రమ్మన్నాడు.
ఓహో, నా భర్త రమ్మన్నాడా?
గదే గదే మన మొగడు రమ్మన్నాడు.
నీకు కూడా మొగడేనా?
నీ మొగడు అంటాను.
సరే పద. మనోహరా,
చల్లగా మర్దులు. మాతాంగి, నిన్ను పిలిపించినటువంటి వార్త ధర్మపత్ని నా భార్య కాబట్టి నీ సెలవు కావాలని ఒక్క మాట నీతో చెప్పాలని ఇక్కడికి పిలిపించాను.
అలాగా, అదేంటో చెప్పండి.
మన దశకంఠుని ఆ
ఆ.
మన దశకంఠుని జనులకు వానర సైన్యంబు తోడా వచ్చియు వేగము ఘనముగా యుద్ధము చేసి అనుజుడు సుతులను దృంచే అతివర వినవే.
ఘనముగా యుద్ధము చేసి అనుజుడును మరి
ఆ మాతంగి, లంకాపురాన్ని పరిపాలించేవాడు రావణాసురుడు. అట్టి రావణాసురుడు శ్రీరామచంద్రుడి యొక్క భార్య సీతను తీసుకుని వచ్చి ఆ అశోకవనములోన పది నెలలు, నేటికి పది నెలలు చెరబట్టాడట. అందుకని మన దశకంఠుని పైకి రాముడు వానర సైన్యముతోడ వచ్చి ఆ వానర సైన్యముతోడ వచ్చి యుద్ధము చేసి అనుజుడు అనగా కుంభకర్ణుని, సుతులనగా కొడుకులను, రానువను సైన్యాన్ని చంపాడట. ఒక్కడు ముకిలిత హస్తుడయి విరధుడయి అస్త్రశస్త్రములు లేక ఒక్క శిరము రెండు హస్తాలతోడ వచ్చి నా పాదాల పైన పడ్డాడు. అందుకని రావణాసురుణ్ణి కాపాడడానికి రామలక్ష్మణ ఈ రాత్రే పట్టుకొని వచ్చి రేపు ఆదివారం అమావాస్య నాడు కాళికాదేవికి బలి బలి ఇస్తానని ఒప్పుకున్నాను.
అందుకని ఇప్పుడే వెళ్ళి రామలక్ష్మణ పట్టుకొని వస్తాను, నువ్వు సెలవు సంగు.
అందుకే యుద్ధానికి ప్రయాణముఖులైనట్లున్నారు.
అవును.
మనోహర, రాముడు ఎలాంటి వాడో తెలుసా?
ఆ
రాముల సతి తెచ్చితే మరి, రాముల సతి తెచ్చితే మరి తామసమున తరలి వచ్చి దశకంఠునితో సామజవరదుడు బోరడే సామాన్యుడు కాదు రామచంద్రుడు వినుమా.
రామచంద్రుడు వినుమా,
నా మాటలు నమ్ము మీ సుమ్మా,
నా మాటలు నమ్ము సుమా,
నా మాటలు నమ్ము మీ సుమ్మా.
నా మాటలు నమ్ము సుమా.
భూమిలో జన్మించే భూమిలో జన్మించే రామ భూపాలుడు, భూమిలో జన్మించే భానువంశంబున
భూమిలో జన్మించే
రామ భూపాలుడు రామ భూపాలుడు రాక్షస వదదేయు నమ్ము మీ సుమ్మా.
రమాటాలు నమ్ము వినుమా,
నా మాటలు నమ్ము మీ సుమ్మా.
నా మాటలు నమ్ము వినుమా.
మనోహర, రామలక్ష్మణులు వనవాసం చేయడానికి రాముడు లక్ష్మణుడు సీతతో సహా బయలుదేరి అడవిలో నుండగా శూర్పణఖి ఆ అమ్మాయి వారి అందాన్ని చూసి ప్రేమించమనగా లక్ష్మణుడు ఆ శూర్పణఖి ముక్కు చెవులు కోసి రావణాసురుడి వద్దకు పంపించాడు. ఆ అమ్మాయి వెళ్ళి ఆ అన్నతో మొరబెట్టుకుంటే మా చెల్లికి ఇంత అపరాధం కలిగించుతాడా నరుడు అని మారీచుడని రాక్షసుని మాయలేడిగా పంపించి ఆ అడవిలో తిరుగుతూ ఉండగా ఆ మాయలేడి గురించి రఘురామచంద్రుడు వెళ్తే రఘురామచంద్రుడు లేని సమయం చూసి, లక్ష్మణుడు లేని సమయం చూసి రావణాసురుడు సీతను తీసుకొచ్చుకొని లంకా నగరంలో పది మాసములు ఉంచుకున్నాడట. పది మాసములు ఉంచుకున్నందున ఆ రఘురామచంద్రుడు డెబ్బది రెండు వేల కపి సైన్యముతో వారి సహాయంతో వారధి బంధించి లంకకు చేరుకొని రావణాసురుడి పుత్రమిత్ర వర్గాన్ని నశింపచేశాడని తమరే చెప్పారు. మరి అంతటి రఘురామచంద్రుని పట్టుకొస్తానంటున్నావు, సీతను తీసుకొచ్చి లంకలో ఉంచుకున్నందుకే వారి వంశమంతా నాశనం అయిపోయింది. అలాంటి భగవంతుని తీసుకురావడానికి ఇది నీకు పద్ధతి కాదు, న్యాయం కాదు. నా మాట విను. రాముడు రఘురామచంద్రుడు భగవంతుడు భగవంతుడు.
మాతాంగి మాట ఇచ్చాను, అభయమసంగాను, అభయం ఇచ్చి తప్పించలేను. ఆ రామలక్ష్మణును పట్టుకొని వచ్చి రేపు ఆదివారం అమావాస్య రోజు కాళికాదేవికి బలి ఇస్తానని రావణాసురునికి అభయం ఇచ్చాను, మాట ఇచ్చాను. అభయం ఇచ్చి తప్పేవాడిని కాదు, లేదు వినేవాడిని కాదు.
వలదు నాథ, నా మాట విను. వలదు, నా మాట విను.
వినను మాతంగి, వినను.
నా మనవి విను ప్రా
నా మనవి విను ప్రాణనాథ,
నా మనవి విను ప్రాణనాథ,
నా మనవి విను ప్రాణనాదా,
నా మనవి విను ప్రాణనాథ,
పోవా న్యాయమగున తనుజనాదా,
నీకు పోవన పదుదనుజ నాదా,
పోవా నీకు న్యాయమా తనుజనాదా.
నీకు రాముడు నరుడా
రాముండు నరుడాని రాముండు నరుడాని ప్రాణెత్తి పలుకాకు,
రాముడ నరుడాని తలెత్తి పలుకాకు.
నా మనవి విను ప్రాణనాదా.
నా మనవి విను ప్రాణనాథ.
మనోహర, రఘురామచంద్రుడు సాక్షాత్తు వైకుంఠవాసుడు. దుష్టజన శిక్షణ శిష్టజన రక్షణార్థమై అవతరించినటువంటి ఆ రఘురామచంద్రుడు సామాన్యుడు కాదు. అలాంటి భగవంతుని తీసుకురావడానికి నీకు మనసులా ఒప్పుతుంది? చెప్పుడు మాటలకు చెవులొగ్గి సీతను తీసుకొచ్చుకొని వాడే లంకను పాడు చేసుకున్నాడంటే అలాంటి భగవంతుని తీసుకొస్తున్నంటున్నావు. నా మనవి విను, నా మాట లాలించు.
వినేవాణ్ణి కాదు. రాముడు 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 అంటున్నావు. రాముడు ఎంత, వాని బలం ఎంత? అదునా నరాధముడు. మానవుడైనటువంటి నరుడు మన రాక్షసులతో తులదూగుతాడా? అంత బలవంతుడవుతాడా?
ఇదిగో దశకంఠు నీ మాట వినకు,
దశకంఠు నీ మాట వినకు,
ఆ దశకంఠు నీ మాట వినకు,
దశకంఠు నీ మాట వినకు,
వేగా హాని వచ్చును మనకు నేడు,
అని
హాని వచ్చును మనకు నేడు. దశరథుని గర్భమున తగను జన్మించి,
దశరథుని గర్భమున తగను జన్మించియు.
దశరథుని గర్భమున తగను జన్మించి, వదజేయ తగుదయ్యా వదజేయ తగుదయ్యా రాక్షసాధిప విను, నా మనవి విను ప్రాణనాదా. మనోహర, ఆ దశకంఠుని మాట వినకు. దశకంఠుని మాట విని నీవు రఘురామచంద్రుని తీసుకొస్తానంటున్నావు. రఘురామచంద్రుడు నీ చేతికి చిక్కేవాడు కాదు, నీ చేత చంపబడేవాడు కాదు. సాక్షాత్తు భగవంతుడు ఆ రఘురామచంద్రుడు.
మాతాంగి, నరులు కోతులు ఆ ఆ నరులు నన్నేమి చేయగలవు?
మరియు శూరుండు నన్ననుట తగదు.
మరియు శూరుడా, మగడు శూరుడా నన్నడుట మర్యాద యగునా?
ఎంత వానికి భయమే మిగిలి సోదరి,
ఎంత వానికి నేనింక భయము చెందా?
ఎదురు మాట్లాడను నీకు కోవెంకట కోవెంకి
ఎదురు మాటను నా తోడా నాడతగునా?
స్వామి.
మాతంగి, నరులు వానరులు. ఆ రాముడు అనేవాడేమో నరుడు, ఆ ఆంజనేయుడు, సుగ్రీవుడు, గంధమాదనుడు, గవాక్షుడు, నీలుడు, నీలకేతుడు, అనుడు, వారేమో వానరులు అంటే కోతులు. ఈ మానవులు, ఈ నరులు, ఆ కోతులు నన్నేమి చేస్తాయి? అమేయ బల సంపన్నుడైనటువంటి యొక్క మాయలు మచ్చులు మందులు నేర్చినటువంటి యొక్క ఈ మైరావణుడు ఈ మైరావణుణ్ణి గెలవాలంటే మానవుడైన రాముడెంత, ఆ లక్ష్మణుడెంత, ఆ హనుమంతుడెంత, ఆ వానర సైన్యం.
వలదనాదా, నా మాట విను.
రాముడెంతటి వాడు రణశూరుడు.
శూర్పణాది మాట వినేను, శూర్పణాది మాట వినేను,
రావణుడు
రావణుడు తెచ్చే ముప్పు లంకకును.
ధరణి పురుషోత్తమ దాసుని నేలినా
ధరణి పురుషోత్తమ, ధరణి పురుషోత్తమ దాసుని నేలీనా.
మురవైరి దేవాకు మోసవచ్చును మనకు
మురవైరి దేవోకు, మురవైరి దేవోకు ముప్పు వచ్చును మనకు. నా మనవి విను ప్రాణనాథ. శూర్పనాది మాట విని రావణాసురుడు లంకకే ముప్పు తెచ్చుకున్నాడు. అలాంటి సీతను తీసుకొచ్చి పది మాసములు లంకలో ఉంచుకున్నందున డెబ్బై రెండు వేల కపి సైన్యముతో వారి సహాయముతో వారధి గట్టి లంకకు చేరి లంకలో ఉన్నటువంటి వాని పుత్రమిత్ర కలత్రాది వర్గమునిలా నశింపచేశాడు ఆ రఘురామచంద్రుడు. భగవంతుడు అతని తేపోకు నాదా మన లంక కూడా పాడవుతుందో ఏమో.
మాతాజీ హర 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 శంభో శంకర. రాముడెంతటి వాడు రణశూరుడను నేను ప్రాణనాయకి. రాముడెంతటి వాడు రణశూరుడను నేను రాముడెంతటి వాడు రాముడెంతటి వాడు రణశూరుడను నేను ప్రాణనాయకి. ఈ భూమండలంబున పేరు తెచ్చేదాను, ఈ భూమండలంబున పేరు తెచ్చేదాను, భూమండలంబున ఈ భూమండలంబున ఈ నా పేరు తెచ్చేదాను ప్రాణనాయకి. మాతంగి, రాముడట రాముడు. ఆ రాముడు ఎంత, రాముని బలం ఎంత? రణ విక్రమ శూరుడైనటువంటి యొక్క ఈ మైరావణుని మాయలు, ఈ మైరావణుని మంత్ర తంత్ర యంత్ర స్తంభన విద్యల చేత ఆ రాముడెంత? ఆ రాముని పైన దేవుడు వచ్చినా భయపడేవాడిని కాదు.
వలసనాదా, నా మాట విను.
తప్పగా తీసుకొని వస్తాను.
ధర్మపత్నిగా చెప్తున్నాను, నా మాట విను. నా మాట నమ్మావు, నా మాట నమ్మావు నరుడా శ్రీరాముడో ధనుజనాదా. నీవు నా మాట నమ్మావు, నా మాట నమ్మావు నరుడా శ్రీరాముడు ధనుజనాదా. అందు తామసమున పోయి తామసమున పోయి తాజాచే మారీచు ప్రాణనాదా. మనోహర, నీకంతా తెలిసిన విషయమే. తామసమున పోయి తాజచ్చే మారీచు మారీచుడని రాక్షసుని మాయలేడిగా పంపిస్తే ఆ మాయలేడి వెంట రఘురాముడు వెళితే ఆ రఘురాముని చేత ఆ మారీచుడని రాక్షసుడు చనిపోయాడు. అంతటి రఘురాముని తీసుకురావడానికి న్యాయం కాదు నాదా. ఎవ్వరికో సహాయం చేస్తానని, ఎవ్వరికో మాట ఇచ్చానని మన లంకను పాడు చేసుకుందామా? మన వంశము నాశనం చేసుకుందామా?
మాతాంగి, ఆహా, నరులకే ఇంత భయపడుతున్నావు, నా బలము నీకు తెలియదా? నా శౌర్య మెరుగావా నరులు ఎంత దివారు, నా శౌర్య మెరుగావా నరులు ఎంత దివారు ప్రాణనాయకి. అన్న శౌర్య మెరుగావు, నా శౌర్య మెరుగావా నరులు ఎంత దివారు ప్రాణనాయకి. దశరథ కుమారు దశ దోలాగించేదా ప్రాణనాయకి. దశరథ కుమారుల దశ దోలాగించేదా దశరథ కుమారుల దశరథ కుమారుల. మాతంగి, వాడే బలవంతుడు వాడే బలవంతుడని ముమ్మాటికి పలుకుతున్నావు. నా శరీరము తెలవా, నా బలము తెలియదా? ఆహా, దశరథ మహారాజు కొడుకైనటువంటి ఆ రాముణ్ణి ఈ రాత్రికే పట్టుక వస్తా. ఈ రాత్రికే మచ్చులు చల్లి, మంత్రాలు చేసి, మాయలు చల్లి, మచ్చు మందులు చల్లి రామ లక్ష్మణులు పట్టుకొని వస్తా. రేపు ఆదివారం అమావాస్య రోజు కాళికాదేవికి బలో బలి బలి.
మనోహర, ఆ రఘురామచంద్రులు బలి ఇస్తావా?
వాని దశ తొలగించుతాను.
చూడు, భగవంతుడు ఎలాంటి వాడు తెలుసా? విశ్వంబూనే లేచి విశ్వంబూనే లేచి విష్ణుడే తావచ్చే ప్రాణనాదా.
విశ్వము ఎలేటి విష్ణునే
ఈ విశ్వంబూనే లేచి విశ్వంబూనే లేచి విష్ణుడే తావచ్చే ప్రాణనాదా.
అప్పుడు విశ్వామిత్రుని
అప్పుడు విశ్వామిత్రుని యాగ విశ్వామిత్రుడు యాగమును వేగ రక్షించే ప్రాణనాదా.
చెప్పు.
చూడు, ఈ విశ్వాన్ని పరిపాలించి ఈ విశ్వాన్నంతా తన గర్భగోళంలో ఉంచుకున్నటువంటి వాడు భగవంతుడు. ఈ విశ్వాన్ని రక్షించడానికి ఆ వైకుంఠవాసుడైన మహావిష్ణువే ఆ రామావతారంలో వచ్చాడు. విశ్వామిత్రుని యాగాన్ని సంరక్షించినటువంటి వాడు. అలాంటి రాక్షసులు సంహరించి విశ్వామిత్రుని యాగాన్ని రక్షించినటువంటి వాడు భగవంతుడు.
ఆ
అట్టి భగవంతుడు తేబోకు నాదా, నా మాట విను.
మాతంగి మచ్చు మందులు జల్లి మచ్చు మందులు జల్లి మన దత్తు రాములా ప్రాణనాయకి. ఆ మచ్చు మందులు జల్లి హర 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 మచ్చు మందులు జల్లి మచ్చు మందులు జల్లి మరి దత్తు రాములా ప్రాణనాయకి. వారు ఎత్తు బలలదాము ఏమి చేసేదారే ఎత్తు బలలదాము ఎత్తు బలలదాము ఎత్తు బలలదాము ఏమి చేసేదారే ప్రాణనాయకి. ఆ నరుడైనటువంటి రాముడు నాకు ఒక లెక్కయా? ఇప్పుడే మచ్చు మందులు చల్లుతా నా మంత్రాల చేత. యంత్రస్తంభన, అగ్నిస్తంభన, వాయుస్తంభన, చపల స్తంభన, ఇంద్రజాల, మహేంద్రజాలాది కామరూప విద్యను ప్రయోగించి మచ్చు మందులు చల్లి ఆ రాముని లక్ష్మణుని తీసుకొని వస్తా. చూడుము నా బలము.
అంటే మాయల చేత వెళ్ళి మత్తులు జల్లి మంత్రాల చేత పట్టుకొస్తావా?
వాడే బలవంతుడు అంటున్నావు, వాడెంత వాని బలం ఎంత?
మనోహర, మత్తు మందులు జల్లి మత్తు మందులు జల్లి మరి తెచ్చే ఫలమేది ప్రాణనాదా.
మత్తు మందులు తల్లి మరి చేస్తే ఫలమేమి?
మత్తు మందులు జల్లి మరి తెచ్చే ఫలమేమి ప్రాణనాదా.
అన్నా
మధుమధులు తల్లి
ముందు తెచ్చి లంకకు ముప్పు, తెచ్చి లంకకు ముప్పు తెచ్చుకున్నాడు తాను ప్రాణనాదా. మనోహర, మత్తు మందులు తల్లి నా మంత్ర బలము చేత, నా మంత్రాల చేత, యంత్రాల చేత, మత్తు మందుల చేత వారిని మహిమ
ఇవి చెట్లున్నాయి కదా కానీ
రెండు రెండు యా మర్రి కొమ్మలన్నా, రెండు యాప కొమ్మలన్నా.
చేసి పట్టుకొస్తానంటున్నావు కానీ ఆ చెట్లు వేసుకొస్తాను.
అవి రేపు ఇరగొడదాం కానీ గొడ్డలు తెచ్చి ఇరగొడదాం.
ఇక ఇక మీరు పెట్టించిన ఆట వీడియోలో పడుతుంది, దేశం అంతటా పోద్ది. ఏంది తేంది నిన్న అన్ని చేసి ఇవాళ మళ్ళా ఏదో మోసం చేస్తారా ఏంది? ఏ ఇవి ఏడ కుదురుతాయే?
పో పో ఓ అర్ధ సేరు బ్రాండి, కొబ్బరికాయ, రెండు యాప కొమ్మలు పట్టుకురా పోని.
కుదిరాయి కుదిరాయి, వేరే ఆట మారవాళ్ళ మరి.
వస్తాను వస్తాను. అదేంది ఏమన్నావు?
అరే మర్రి కొమ్మలు దొరుకుతలేవే.
మత్తు మందులు తల్లి తెచ్చే బలమేంటి నాథా? ఆయనే పురపడ్డాడు, అందరినీ పోగొట్టుకున్నాడు.
దేవుండద్దా?
వద్దు, మత్తు మందులద్దు, నీవు అక్కడికి వెళ్ళకూడదు.
మచ్చు మందులు వద్దంటావా?
వద్దు నాదా.
ఇంతలోనే పోయి ఇప్పుడు రమణ దత్తు, ఇంతలోనే పోయి ఇప్పుడు ఇంతలోనే పోయి ఇంతలోనే పోయి ఇంతలోనే పోయి ఇప్పుడు రమణ దత్తు ప్రాణనాయకి.
కాలేదు, అయిపోతున్నాయి
ఒకతర రావణుని క్రకున రక్షించు, ఒకతర రావణుని ఒకతర రావణుని.
తంబురాలు తంబురాలు చూసేటి ప్రాణనాయకి
ఇంతలో నేను వెళ్ళి నా బలము చూడు, నా శౌర్యము చూడు. ఇప్పుడే వెళ్ళి ఆ రామలక్ష్మణుని పట్టుకొని తెచ్చి కాళికాదేవికి బలి అయ్యకుంటే నేను భైరవరుడే కాను.
వలదు నాదా, నా మాట విను.
రావణునికి ఇచ్చిన మాట తప్పను. రావణుని రక్షించుతా, రామలక్ష్మణుని చంపుతా.
వద్దు, రావణుని రక్షించడం లేదు, నీవు అక్కడికి వెళ్ళకూడదు. ధరణి పురుషోత్తమాదాసు నీవేలీనా ప్రాణనాదా.
ధరణి పురుషోత్తమ
ధరణి పురుషోత్తమాదాసు నీవేలీనా ప్రాణనాదా.
వీని బొమ్మనా
యమురహరిని దేవో వద్దు మనకు ప్రాణనాదా.
ఎందుకు
మనోహర, చెప్పుడు మాటలు ఎంతో చెడు. మరి ఆయన వెళ్ళి రఘురామచంద్రుడు సంహరిస్తుంది. ఆయన గెలవక, ఆయన చేతగాక, ఆయన వల్లగాక నిన్ను శరణి కోరుకున్నాడు. అంత మాత్రాన ఆయనకు అభయమిచ్చి రఘురా రఘురామని తీసుకొస్తున్నట్టున్నావు. ఆ రఘురామచంద్రుడు నీ చేతికి చిక్కేవాడు కాదు. అది నీ వల్ల కాని పని.
దాని ప్యారవారదాముని దలచియు అతని ప్యారవారదాముని దాచిన అమ్రహరణి తెచ్చేదాము ధమ్ము తామ్రహరణి తెచ్చేదాము. వినేవాణ్ణి కాదు, నీ వెళ్ళి చెప్పినా వినేవాణ్ణి కాదు. ఇప్పుడే వెళ్ళి నా మంత్రాల చేత, తంత్రాల చేత, యంత్రాల చేత మాయా మచ్చులు చల్లి ఆ రామలక్ష్మణును పట్టుకుని వచ్చి రేపు ఆదివారం అమావాస్య నాడు బలి ఇస్తాను.
వలదనాదా, నా మాట విను,
బలో బలి.
అయ్యా అయ్యా, ఆడోళ్ళ మాట వింటే మనం పైకి రాం.
నేను చెప్పే మాట విను. ఈయనదేంటిదో చెడిపోతా.
అదున ఆడది నా భార్య, ఏదో నా భార్య కదా సెలవిస్తుందని చెప్పితే నాకు ఎదురు మాట్లాడి నాకు ఎదురు మాట్లాడి రాముడు గొప్పవాడు, రావణుని యొక్క జోలికి వెళ్ళకూడదని పలుకుతుంది.
మనం ఆ ఆ
వాడు గొప్ప అయితే నేను గొప్ప కాదా?
ఏ నీతోని నీ గోట్ల మురితోని సమానం.
ఒరే
అదును ఆడదాని మాట వింటదా?
ఆ ఆడోళ్ళ మాట వినద్దు.
ఏం చెప్తాడు?
నువ్వు బలవంతునివి, చాతుర్యం గల్లవానివి, శౌర్యం గల్లవానివి, ధైర్యం గల్లవానివి, బలవంతునివి, మంత్రాలత్తాయి, తంత్రాలత్తాయి, ప్రపంచమే నీతోని గెలవదు.
వినద్దు. అవును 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 అవును, వీరులను, మంత్రాలు, అవును. ఇంతటి వాణ్ణి ఒక ఆడదాని మాట వింటానా?
ఆ నీ కింద ఉన్నోని నేను సామాన్యున్నా?
నువ్వు
అకురమా ఇకురమా పేతుండను, హరివీర భయంకరుండను, శత్రుమరణ వీరుండను, ఆడిగుళ్ళ ముండ కొడుకును,
ఆడి ఎవడి మెచ్చలే కొడుకు, ఎవడి మెచ్చ
ఎవరు మెచ్చల్లంజ కొడుకును.
ఛీ, ఎవడు మెచ్చకపోయినాక నీ బ్రతికెందుకురా ఉండేది?
నా బలం నీకు తెలియదానయ్యా. మూడు వందల అరవై గుర్రాలు చంపిన నేను,
ఏం గుర్రాలు రా?
మూడు వందల అరవై గుర్రాలు చంపిన.
రథానికి కట్టే గుర్రాలా?
కాదు కాదు,
టాంగ కట్టే గుర్రాలా? ఈ జాకి పట్టు ఏది మన పందాలు, గుర్ర పందాలలో పెట్టే గుర్రాలా?
ఎక్కిపోయే గుర్రాలా?
ఆహా కాదు
మరి ఎక్కిపోయే గుర్రాలా?
ఎక్కిపోయే స్వారు చేసే గుర్రాలా?
కాదు కాదు.
మరిగేం గుర్రాలు?
మరి ఇంకేం గుర్రాలా నీ పంట?
ఈ వానకాలంలో కుప్పల కుప్పలు అత్తయ్య అప్పలోని గుర్రాలు అయితే కౌలు పెట్టి నలిచి పారేసిన అంత బలం కల్లోని.
చే చే చే
పోకొని తాకుతుంది కాదురా,
అబ్బా ఇట్లా వాళ్ళు దేవతలు అంటే అవతార పురుషులు. ఎవ్వని ప్రాణము ఎలాంటి అవతారం ఎత్తి సామం ఎత్తితే సత్తడో సర్వం వాళ్ళ కెరకైన మంత్రాల కెరకు రావు, తంత్రాల ఎర్రివారై నువ్వైతే ఆయనను పోయావు.
ఏ మంత్రాలు బారై తంత్రాలు బారైలే. ఇగో అరే ఇగో డబ్బున ఈయన పోయాను అయితే నా బతికేం కావాలి?
నీ నీ బతకాగా కాదు, నీ ఆయన పోతే నేను లేనా?
ఏ నేను చెప్తే నువ్వు చెప్పవాలి ముండా కొడుక. ఇట్లా నువ్వు ఇట్లా.
అటు పోవాలనా?